Vedanta Bhakti Pravachanam ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం తులారాశి ఫలితాలు చూద్దాం. చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరికి ఆదాయం 11, వ్యయం 5గా ఉంది ఈ సంవత్సరం. అలాగే రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి భాగ్యస్థానమైన మిథున రాశి రజతమూర్తిగాను, శని సంవత్సరం అంతా షష్ఠస్థానమందు సువర్ణమూర్తిగాను అత్యద్భుత ఫలితాలని కలగజేస్తారు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి పంచమ ఏకాదశ స్థానాలందు సంవత్సరం అంతా లోహమూర్తులుగా ఉండి సామాన్య ఫలితాలు ఇస్తారు. సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించి ఖర్చు ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కృషి, తగిన గౌరవం ఉంటాయి. ఆన్లైన్ వ్యాపారాలు బాగుంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, తోబుట్టువులతో సంబంధాలు సంతృప్తికరంగా ఉంటాయి. పుష్కలమైన ఆరోగ్యం కలిగి ఆశావహంగా ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో తరచుగా పాల్గొంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు ఉంటాయి. కష్టపడి శ్రమించిన తర్వాత విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు ఉంటాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. సంతానం ఆనందాన్ని పొందుతారు. సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం ఉంటుంది. సంవత్సర ఆరంభం నుండి శని సంచారం అనుకూలంగా ఉంటుందని భావిస్తారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల ఊహాలను చిత్తు చేస్తారు. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలు పొందుతారు. వ్యాధి నిర్మూలన అవుతుంది. సాంఘికంగా ప్రతిష్ట ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఉదర సంబంధ వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీ ఉద్యోగం, పని మరియు జీవన సమతుల్యత, శారీరక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. పంచమ స్థానంలో దాదాపు రాహు సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయి. సృజనాత్మకంగా ఆలోచించి కష్టంగా పడే పనులు సులభంగా చేయగలుగుతారు. తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. మీ జ్ఞాపక శక్తికి పదును ఉంటుంది. మీరు విద్యలో బాగా రాణిస్తారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు అన్వేషిస్తారు. కానీ బెట్టింగు, జూదం, లాటరీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అన్ని రకాల వ్యాపారస్తులకి, నాటక, సినీ, సంగీత, లలిత కళారంగ వారికి గతం కంటే బాగా అనుకూలంగా ఉంది. కాబట్టి మీకు ప్రయోజనకరంగా ఉండే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉండే అవకాశం లేదు.
మీ సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీ పెద్ద తోబుట్టువులతో మీకు కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. వారి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. తులారాశి వారి ఈ సంవత్సరం అంతా శ్రీ విష్ణు గణపతి ఆరాధనలు చేయడం చేత సమస్యలు అధిగమించి మరిన్ని సత్ఫలితాలని పొందుతారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 6.